నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు మన కలెక్షన్లో కుచ్చులు పెట్టానండి. ఫస్ట్ టైం మన కలెక్షన్లో కుచ్చులు పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా మీకు శారీస్ మాకు కొరియర్ చేసినా సరే, లేకపోతే గుంటూరు సైడ్ మాది వచ్చేసరికి గుంటూరులో చేస్తారనమాట. మాది గుంటూరుకు వచ్చి మీరు పట్టాపురంలో డైరెక్ట్గా మా హౌస్కి ఇచ్చినా సరే, లేకపోతే కొరియర్ చేసినా మేము కుచ్చులు అనేది వేసేయటం జరుగుతుంది. డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి మీకు ఎలాంటి శారీకైనా ఎలాంటి మోడల్ కుచ్చులు కావాలి అన్నా మాకు మెసేజ్ చేస్తే దానికి తగ్గట్టు మేము కుచ్చులు అనేది వేసేయటం జరుగుతుందనమాట. చాలా చక్కగా మంచిగా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి కుచ్చులు అనేది వేయటం జరుగుతుంది. చూసారా, ఈ శారీకి వచ్చేసరికి మనకి టూ కలర్స్తో వచ్చినాయి, రెడ్ వైట్. పైన వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అలా వచ్చినాయి అనమాట. కుచ్చులు అలా వేయటం జరిగింది, టెజిల్స్ అలా యాడ్ చేయడం జరిగింది, పేరప్ చేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ బాలే, దాని దాని చుట్టూతా మనకి బ్లూ కలర్తో ఒక రౌండ్ ఉంది కదండి, థ్రెడ్ పార్ట్, అది కూడా మనమే హ్యాండ్తో చేసింది. సో ఈ గోల్డ్ కలర్ పార్ట్ అనేది మనం బయట, ఇంక ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి డైరెక్ట్గా మనమే హ్యాండ్తో చేసిన కుచ్చులు అనమాట. ఈ కుచ్చు ఊలు అనేది పైన రౌండ్ కూడా మనమే చేసామన్నమాట. చాలా మంచిగా నీట్గా మంచి మెటీరియల్ యూజ్ చేసి మీకు కుచ్చులు అనేది చేయటం జరుగుతుంది. మీరు కనుక ఒక వన్ వీక్ ముందు మాకు ఇచ్చారంటే కొరియర్ చేసి మేమే మళ్ళీ మీకు రీకొరియర్ చేస్తాం. డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి.